శ్రీ మహాగణాధిపతయే నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృశ్చిక రాశి వారు జాగ్రత్తగా ఉండాల్సిన సమయం మే నెల 26, 27 తేదీలలో మీరు అయితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇలా ఎందుకు అంటే ఇద్దరు వ్యక్తులు మీ ముందుకు వచ్చి చేతులు కట్టుకొని నించోబోతూ ఉన్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, వారు ఏం చేయబోతున్నారు, ఈ విషయాలు అన్నీ మీరు తెలుసుకోవాలి అంటే ఈ వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే మీకు మేము ఏం చెప్తున్నామో పూర్తిగా తెలుస్తుంది. అలాగే ఈ వీడియోని ఒక లైక్ చేసి జై భవానీ అని కామెంట్ చేయండి. వివరాలకు వెళితే వృశ్చిక రాశి 12 రాశులలో 8వ రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి కుజుడు. మనం ఈ వృశ్చిక రాశి వాళ్ళ గురించి చూసినట్లయితే గనుక 12 రాశులలో కూడా ఓర్పు సహనంతో ఉంటారు. వీరికి ఓర్పు సహనం ఎంతైతే ఉంటుందో అంతే ఎక్కువగా వీరికి కోపం కూడా కలిగి ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారు పైకి గంభీరంగా కనిపిస్తారు. వీరు పైకి గంభీరంగా ఉన్నప్పటికీ చాలా మంచి మనస్సునే కలిగి ఉన్నవాళ్ళు. ఈ రాశి వ్యక్తులకి ఓర్పు సహనం ఎంత ఎక్కువగా ఉంటుందో అలాగే వీరి ఓర్పు సహనం అనేది ఎప్పుడైతే కోల్పోతారో ఆ సమయంలోనే వీరికి వచ్చే కోపం అయితే ఒక ప్రళయంలా మారుతుంది. ముఖ్యంగా ఈ వృశ్చిక రాశి వారికి వీరిపైన వీరికి నమ్మకం అయితే చాలా ఎక్కువగా కలిగి ఉంటుంది. వీరు ప్రక్క వాళ్ళ కంటే కూడా వీళ్ళను వీళ్ళే ఎక్కువగా నమ్మేస్తూ ఉంటారు. అలాగే ఏదైతే మీరు సాధించాలి అని అనుకుంటున్నారో దానిని అయితే తప్పకుండా సాధించి తీరుతారు. వీరికి ఏదైతే కావాలో దాన్ని పొందేంత వరకు కూడా విశ్రమించరు. ఇక రాబోయే మే నెల 26, 27 తేదీలలో మంచి రోజులు రాబోతూ ఉన్నాయి అని అయితే మీరు అస్సలు మర్చిపోవద్దు. ఇప్పటిదాకా మీరు ఎన్నో రకాల సమస్యలు, కష్టాలు అయితే ఎదుర్కొన్నారు. అయినా కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో మీకు ఉండే ఓర్పు సహనంతో ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఇప్పటి వరకు ఎన్నో తీవ్రమైన ఇబ్బందులని మీరు ఎదుర్కొన్నప్పటికీ ఎప్పుడు మీరు అయితే ఆ బాధని ఎవ్వరితోని కూడా చెప్పనేలేదు. అయితే ఇప్పటి నుండి ఈ వృశ్చిక రాశి వాళ్లకు మంచి రోజులు ప్రారంభం అవ్వబోతూ ఉన్నాయి. అలా మంచి రోజులు రావడం వలన గొప్ప విజయాలను వీళ్ళైతే సాధించబోతూ ఉన్నారు. ఇక ఈ మే నెల 26, 27 తేదీల తర్వాత మీకు జరగబోయే శుభాలను వింటే మీరైతే తప్పకుండా ఆనందపడతారు. మీతో పాటు కూడా మీ గృహ వ్యక్తులు అందరూ కూడా ఆనందంతో మునిగిపోతారు. అలాంటి మంచి పెద్ద శుభవార్తను అయితే మీరు వినబోతూ ఉన్నారు. అయితే ఈ వృశ్చిక రాశి వారు అయితే మీరైతే దైవాన్ని పూజించడం, ఆరాధించడం అయితే చాలా ముఖ్యమైన విషయం. అంటే ప్రతిరోజు మీరు దైవారాధన చేసినట్లయితే గనుక మీకు ఆ దైవం తోడు ఎల్లప్పుడూ ఉంటుంది.
ఇక ఈ వృశ్చిక రాశి వాళ్ళు చేయాల్సిన రెండు విషయాలు ఏంటంటే, అది మొదట దైవారాధన చేయడం, రెండవది మిమ్మల్ని మీరు నమ్మడం. అవునండి, మీరు విన్నది అయితే నిజమే. ఎప్పుడైతే మనల్ని మనం నమ్ముకుంటామో అప్పుడే మనం అనుకునేది తప్పకుండా సాధిస్తాము. ఇక ఖచ్చితంగా అనుకున్నది సాధించాలి అంటే తప్పకుండా ఆ దైవ ఆరాధన చేయాలి. ఆ దైవం యొక్క అనుగ్రహం మన మీద ఉండాలి. అప్పుడే మనం తప్పక విజయాన్ని పొందుకుంటాము. ఎందుకు అంటే ఈ రోజులలో కొంతమంది ఎలా అనుకుంటున్నారంటే, మనం బాగాలేము అని, వేరే వాళ్ళు బాగున్నారు అని, వారికంటే మనకి ఎక్కువ కష్టం ఉంది అని, మేము మాత్రమే కష్టాలు పడుతూ ఉన్నాము అని. కానీ మీరు చాలా మందిని ఒకసారి లోతుగా గమనించండి. ముష్టి వాళ్ళని చూడండి, అవిటి వాళ్ళని చూడండి. వాళ్ళతో పోల్చుకుంటే మనం చాలా బాగున్నాము అనే చెప్పుకోవాలి. అలా అని అస్సలు ఒకరితో పోల్చుకోవద్దు అండి. ఎవరి జీవితం ఎలా ఉండాలి అనేది అయితే ఆ పరమేశ్వరుడి నిర్ణయంపైనే ఆధారపడి ఉంటుంది. కాబట్టి మీరు అయితే ఎప్పుడు కూడా ఆ దైవస్మరణ అనేది మర్చిపోవద్దు. అలాగే ప్రతి నిత్యం మిమ్మల్ని మీరు నమ్ముకుంటూ ముందుకు సాగిపోవాలి. అలాగే ఈ వృశ్చిక రాశి వారు చేసే మరో అతిపెద్ద మిస్టేక్ ఏంటంటే, ఎప్పుడూ కూడా డౌట్లో ఉండిపోతున్నారు. అలాగే మీలో మీరే సందేహపడిపోవడం. అంటే మీరు దైవారాధన చేసిన తర్వాత అమ్మో ఇది అసలు జరుగుతుందో లేదో, జరిగితే మంచిదే కానీ జరగకపోతే పరిస్థితి ఏమిటి అనే సందేహం అయితే మీరు పడుతూ ఉన్నారు. ఆ సందేహాన్ని మీ మనస్సులో పెట్టుకొని మీరైతే పనులు చేస్తూ ఉంటారు. అలా మీరు అయితే ఎప్పుడూ కూడా అస్సలు చేయొద్దండి. దేవుడే మనకి తోడుగా ఉన్నాడు అని మీరు ఒక అడుగు ముందుకు వేసి చూడండి. మీరు ఆ పని చేసి చూడండి. అప్పుడు మీకు ఖచ్చితంగా విజయం సాధిస్తారు. ఇలా చేయడం ద్వారా మీరైతే ఎన్నో రకాల ఇబ్బందుల నుండి కూడా బయటపడతారు. కాబట్టి మీరు ఇక నుండి ఆ దైవాన్ని పూర్తిగా నమ్మి ముందడుగు వేస్తూ ఉండండి. విజయం దానంతట అదే మీ చెంతకు వస్తుంది. ఈ వృశ్చిక రాశి వారు మీకు సంబంధించిన విషయాలను మీ ఇంట్లో తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి. అంతేగాని కొత్త వ్యక్తులకు, బయట వ్యక్తులకు, ఇతర వేరే వ్యక్తులు ఎవ్వరికి కూడా చెప్పకూడదు. అలా మీరు మీకు సంబంధించిన విషయాలను చెప్పేస్తే ఆ పని ఫెయిల్ అవుతుంది. వాళ్ళు మీ పనులకు ఆటంకాన్ని కలిగించవచ్చు, లేదా మీరు నిరాశపడేలా వాళ్ళు మాట్లాడవచ్చు కూడా. కాబట్టి మీకు సంబంధించిన ఎటువంటి ఇంపార్టెంట్ విషయాన్ని మాత్రం ఎవరితో కూడా చర్చించకండి. వృశ్చిక రాశి వారికి 26, 27 తేదీలలో 100% మీరు మిఠాయిలను అయితే పంచిపెట్టొచ్చు. ఎందుకు అంటే అంతటి శుభవార్తని అయితే మీరు ఈ సమయంలో వినే అవకాశాలు ఉన్నాయి.
అయితే అది ఏంటి అంటే, కొత్తగా ఎవరైనా వ్యాపారాలు మొదలు పెట్టాలని అనుకునే వారికి మీ పనులు అయితే ఇప్పుడు ముందుకు సాగబోతూ ఉన్నాయి. మీ పనులు అయితే సక్సెస్ అవ్వాలి అని కానీ, మీరు విజయాలు సాధించాలి అని కానీ మీరు అనుకుంటే అవన్నీ కూడా ఇప్పుడు నెరవేరుతాయి అన్నమాట. ఇక ప్రతిదీ కూడా మీరు అనుకున్న విధంగా జరిగే అవకాశాలు అయితే అధికంగా ఉంటాయి. ఎవరైనా మీలో అనుకున్న స్థానాలకి చేరాలి, అనుకున్న గమ్యాన్ని చేరాలి అని అనుకుంటే అలాంటి వాళ్లకు మీరైతే విజయాలు సాధించబోతూ ఉన్నారు. అంతా కూడా మీకైతే సవ్యంగా సాగిపోతుంది. అంతేకాకుండా ఈ వృశ్చిక రాశి వాళ్ళు ఎవరైతే ఉన్నారో మీరు నూతన పనులను ఏమైనా కానీ ప్రారంభించినట్లయితే మీ శత్రువులు కుళ్ళు కుతంత్రాలతో వాటన్నిటినీ కూడా చెడగొట్టే విధంగా ప్రయత్నాలైతే చేస్తూ ఉంటారు. అలాగే వారు మిమ్మల్ని ముంచేయడానికి ఎన్నో ప్రయత్నాలైతే చేయడం జరగబోతోంది. కానీ మీరు మీ పనులలో మాత్రమే నిమగ్నం అయి ఉండండి. ఎవరి మాటలను కూడా మీరైతే ఈ సమయంలో నమ్మకూడదు. కాబట్టి మీ పనుల్లో ఎప్పుడైతే మీరు నమ్మకం పెట్టుకుని ఆ దైవాన్ని మీరు ఆరాధిస్తూ దైవం పైనే మీరు భారం వేసి పనులను చేస్తారో అప్పుడే మీకు అయితే విజయాన్ని సాధిస్తారు. మీ జీవితం ఎలా ఉండాలని మీరు కలలు కంటూ కోరుకుంటూ ఉన్నారో, అలాగే కూడా మీకు కావలసిన వాటి కోసం ఎంత ప్రయత్నం అయితే చేస్తున్నారో అది అంతా కూడా మీకు తప్పకుండా జరిగే అవకాశం అయితే గొప్పగా కనిపిస్తోంది. విజయం మీ సొంతం అవుతుంది. కాబట్టి ఈ మే నెల 26, 27 తేదీలలో మీ నూతన ప్రారంభాలు అయితే ఇప్పుడు మొదలు కాబోతూ ఉన్నాయి. అంటే నూతనంగా మీరు ఇల్లు కొనడం కానీ, వాహనం కొనడం కానీ, లేదా నూతనంగా మీరు ఏదైనా వ్యాపారం మొదలు పెట్టడం కానీ ఇలాంటివి ఎక్కువగా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. లేదా మీకు మీ ఉద్యోగంలో ప్రమోషన్స్ కానీ ఇలాంటివి ఏదైనా కానివ్వండి. కాబట్టి మీరు వీటి వలన ఎనలేని ఆర్థిక అభివృద్ధిని అయితే ఈ సమయంలో మీరు విశేషంగా పొందబోతూ ఉన్నారు. మీరు ఏ దిక్కు నుంచి అయినా కానీ శుభవార్త వినే అవకాశం చాలా కనిపిస్తూ ఉంది. మీరు దీనికోసం అయితే ఒక పరిహారం చేయాల్సి ఉంటుంది. అదేమిటి అని అంటే గనుక, మొదటిగా మీరు అయితే ఒక 5 సోమవారాలు పరమేశ్వరుడికి పంచామృతాలతో అభిషేకం చేయించండి. ఇక అలాగే ఇంటి గుమ్మానికి తప్పకుండా ఒక గుమ్మడికాయను కట్టుకోండి. ఇలా గుమ్మడికాయను కట్టడం ద్వారా మీ ఇంట్లోకి దిష్టి దోషాలు అయితే రాకుండా ఉంటాయి. మీకు ఉండే సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే కష్టాలు తీరిపోతాయి. ఇక అలాగే ఈ వృశ్చిక రాశి వాళ్ళ ముందు ఇద్దరు వ్యక్తులు వచ్చి చేతులు జోడించబోతూ ఉన్నారు. అయితే మీరు అయితే భయపడాల్సిన అవసరం ఏమీ లేదు. మిమ్మల్ని ఎవరైతే అవహేళన చేశారో, ఇప్పటి వరకు ఎవరైతే మీ పతనాన్ని కోరుకున్నారో, అలాగే మిమ్మల్ని ఇప్పటి వరకు ఎవరైతే నమ్మి ఇన్సల్ట్ చేశారో, ఇక అలాగే ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని బాగా ఇన్సల్ట్ చేశారో ఇప్పుడు వాళ్ళే స్వయంగా వచ్చి మీ ముందర చేతులు జోడించి నిలబడతారు.
అయితే ఇక్కడ మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే మీరు చాలా జాలి గుణాన్ని కలిగిన వాళ్ళు. అయితే మీరు ఆ ఇద్దరి మనుష్యుల నుంచి చాలా దూరం అయితే వెళ్ళిపోవాలి. అంటే మీరు వాళ్ళని మీ లైఫ్ నుంచి బయటకు పెట్టేయాలి. అయితే వాళ్ళు మిమ్మల్ని ఎంత క్షమాపణలు అడిగినా, మీ ముందు ఎంత చేతులు జోడించినా కూడా మీరైతే వాళ్ళకి మీ యొక్క జీవితంలోకి అయితే అస్సలు రానివ్వకూడదు. అదేవిధంగా మీరు వాళ్ళకి హెల్ప్ అస్సలు చేయకూడదు. అయితే అసలు ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అసలు మీరు వాళ్ళతోటి ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే మిమ్మల్ని ఎవరైతే ఎక్కువ నమ్మించి మోసం చేశారో వాళ్ళని అయితే మీరు డిస్టెన్స్లో పెట్టేయాలి. అలాగే మీ జీవితంలో అస్సలు ఈ నెల మే 26, 27 తేదీలలో జరిగే అద్భుతాలు ఏంటి? అయితే ఆ గుడ్ న్యూస్లు మీరు ఎలా వినబోతున్నారు, ఇలా ప్రతి ఒక్కటి కూడా ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అయితే ఈ మే నెల 26, 27వ తేదీల నుండి మీ జీవితంలో జరిగే మంచి ఏంటి, అలాగే చెడు ఏమిటి, అయితే మీరు దీని నుండి ఎలా జాగ్రత్త పడాలి, అసలు ఎవరు, ఎలాంటి వ్యక్తులు, ఏ వ్యక్తిత్వం కలవారు మీ చుట్టూ తిరుగుతూ ఉన్నారు అనేది మీకైతే ఇప్పుడు బాగా తెలియబోతూ ఉంది. అయితే అప్పుడు మీరు అలాంటి పరిస్థితుల నుండి ఎలా బయటపడాలి అనే విషయాల్లో మీరు జాగ్రత్తగా పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవాలి. ఇక అలాగే మిమ్మల్ని మీరు ఈ ప్రాబ్లమ్స్ నుండి బయటపడేలా జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ వృశ్చిక రాశి వారిని ఎవరైతే ఇప్పటిదాకా అవహేళన చేసిన వాళ్ళు ఉన్నారో, మిమ్మల్ని ఎప్పుడూ కూడా దెప్పి పొడుస్తూ, ద్వేషిస్తూ, మీరు వేస్ట్ అని నలుగురిలో చెప్తూ ఎవరైతే ఇలా ఉన్నారో వాళ్ళు ఎవరైతే మీ గురించి చెడు ప్రచారం చేశారో, అలాగే మీ టాపిక్ తీసుకుని ఎప్పుడు కూడా మీరు చవటలు, దేనికి పనికిరాను అని ఇప్పటి వరకు మీ గురించి చెడుగా ప్రచారం చేశారో, ఎవరైతే అలా కించపరిచినట్టు మాట్లాడారో, ఎవరైతే చెడుగా చెప్పారో, ఇలా మీ గురించి మాట్లాడిన వాళ్ళే ఇప్పుడు మీ ముందు చేతులు కట్టుకుంటున్నారు. అలాగే మీరు గ్రేట్ అని చెప్పేసి మీరే మీ గురించి చాలా తప్పుగా మాట్లాడాము, మిమ్మల్ని మేము చాలా తక్కువ అంచనా వేశాము అని అంటారు. వాళ్ళ అందరి నోర్లు మూసుకునే వారిలా మీరు అయితే ఇప్పుడు వాళ్ళకి సమాధానం ఇవ్వబోతున్నారు. అలాగే మీరు వాళ్ళ నోర్లు మూయించే సమాధానం మీరు వారికి ఇచ్చే సమయం అయితే ఆసన్నం అయ్యింది. ఇక నుంచి ఈ వృశ్చిక రాశి వారి జాతకం అయితే పూర్తిగా మారబోతూ ఉంది. రాబోయే 3 రోజుల్లో మీరు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక అలాగే మీరు మంచి గుడ్ న్యూస్లు అయితే వినబోతూ ఉన్నారు. ఎన్నో ఏళ్లుగా మీరు ఎదురు చూస్తున్న శుభవార్త అయితే ఇప్పుడు మీకు రాబోతూ ఉంది. అలాగే మీరు ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న శుభ ఫలితాలను అయితే మీరు ఇప్పుడు పొందబోతున్నారు. అలాగే మీరు ఎంతో కష్టపడుతున్న దానికి మీరు అయితే బాధపడుతున్న వారు అయితే ఇప్పుడు ప్రతిఫలం అయితే వస్తుంది. ఇప్పుడు అయితే మీరు ప్రతి ఒక్కరి నోరు మూయించేలాగా చేయబోతున్నారు. ఈ వృశ్చిక రాశి వారికి అయితే ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రతి ఒక్క సక్సెస్ని మీరైతే పొందబోతున్నారన్నమాట. అలాగే వృశ్చిక రాశి వారు మాత్రం ఏ విషయం గురించి కూడా భయపడాల్సిన అవసరం అయితే లేనే లేదు. కాకపోతే మీరైతే ఈ సమయంలో బద్ధకం గురించి అయితే జాగ్రత్తగా ఉండాలి. లేజినెస్ నుండి అయితే మీరు బయటపడాలి. వెంటనే మీరు మీ లేజినెస్ని వదిలేయండి. ఎందుకు అంటే మీకు లేజినెస్తోని మీ పనులు అన్నీ కూడా దూరం అవ్వబోతూ ఉన్నాయి. గ్రహాలు ఎప్పుడైతే మనకు అనుకూలంగా ఉన్నాయో అప్పుడే మనం కష్టపడి పనిచేస్తే రిజల్ట్ అనేది చాలా త్వరగా వస్తుంది.
మనం ఎప్పుడైతే పని చేయకుండా టైం వేస్ట్ చేస్తామో అప్పుడే ప్రాబ్లమ్స్ అనేవి క్రియేట్ అవుతూ ఉంటాయి. కాబట్టి టైం బాగుంది కదా అని మీరు మాత్రం మీ పనులను పక్కన పెట్టేసి టైం వేస్ట్ చేసుకోకండి. ఇప్పుడే టైం చాలా బాగుంది, ఇప్పుడే మీరు పనులు మొదలు పెట్టండి, ఇప్పుడే మీ జీవితాన్ని మార్చుకోండి. గ్రహాలు అన్ని అనుకూలంగా ఉన్నప్పుడే మనం పనిచేస్తే ఆ దేవుడి అనుగ్రహం కూడా పొంది ఖచ్చితంగా విజయం పొందుతాము. దేవతల యొక్క ఆశీర్వాదం ఎప్పుడు కూడా మన వెంటే ఉంటుంది. మనకు ఉండే కష్టాల నుండి కూడా బయటపడతాము. కాబట్టి మీలో ఉండే బద్ధకాన్ని వదిలేయండి. వృశ్చిక రాశి వాళ్ళ గురించి చూసినట్లయితే ఎవరైతే మనల్ని ఇదివరకు వదిలిపెట్టి వెళ్ళిపోయారో వారి నుండి అయితే ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు మళ్ళీ మన జీవితంలోకి రాబోతూ ఉన్నారు. ఇలాంటి వాళ్ళని మీరు అయితే మరల దగ్గరికి తెచ్చుకున్నారు అంటే మళ్ళీ మీరు కష్టాలను కొని తెచ్చుకున్న వాళ్ళు అవుతారు. వారి మీద ఏమాత్రం కూడా జాలి, దయ, కనికరం అనేది మీరైతే వారిపైన చూపించకూడదు. అయితే ఇలాంటి పరిస్థితులలో మీరు వారిని చేరదీశారంటే మాత్రం మీ నాశనాన్ని మీరు కోరుకున్న వాళ్ళు అవుతారు. మీరు కష్టాల్లో ఉన్నప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. కానీ వాళ్ళు మీ మీద కనికరం అనేది లేకుండా అప్పుడు ప్రవర్తించారు. అయితే ఇప్పుడు మీరు ఆర్థికంగా బాగా ఎదిగారు అని తెలుసుకుని మళ్ళీ మీ దగ్గరికి వాళ్ళు వస్తూ ఉన్నారు. మీ నుంచి వాళ్ళు ఏదో లాభాన్ని కోరుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. అయితే ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండాలి. మీరు వాళ్ళని నమ్మి మీరు అయితే మోసపోవడం ఖాయం. ఎందుకు అంటే మీకు డబ్బులు ఉన్నప్పుడు వారు మీ దగ్గర ఉండటం, మీకు డబ్బులు లేకపోతే వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోవడం, ఇలాంటివి అయితే మీరు చాలా ఎదుర్కొనే ఉంటారు. అయితే అలాంటి వ్యక్తులు ఎప్పుడూ కూడా చాలా ప్రమాదకరమే. అయితే వారు ఎవరో మీరు గమనించుకోండి, జాగ్రత్త పడండి. ఒకరు మీ మిత్రులలో ఉంటే మరొకరు బంధువులలో అయితే ఉన్నారు. అయితే వారి వలనే మీ లైఫ్ అనేది పూర్తిగా నాశనం అవబోతూ ఉంది. మీరైతే ఇప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఈ రోజుల్లో బంధువులు ఎలా ఉన్నారు అంటే ఒకరు వారి ముందు ఎదుగుతున్నారు అంటే వారు దాన్ని అస్సలు సహించలేకపోతూ ఉన్నారు, ఓర్చుకోలేకపోతూ ఉన్నారు. ఈ రోజుల్లో బంధువులలోనే అలా ఉన్నారు అన్నమాట. అయితే ఇలా ఎందుకు అంటే ఇది కలికాలం అండి. ఈ కలికాలంలో బంధువులు ఉండరు, అలాగే బాంధవ్యాలు ఉండవు, ఇలా ఏమీ ఉండవు. మన తోబుట్టువులు కూడా మనతోటి ఉండరు. కేవలం మీరు, మీ భార్య, మీ తల్లిదండ్రులు, ఆ తర్వాత మీకు పుట్టే పిల్లలు, ఇలా ఇంతవరకే కుటుంబం అనేది. ఇక బయటి వాళ్ళు అలాగే బంధువులు ఇలా అందరితో బంధం అనేది అయితే తెగిపోతుంది. అందుకనే ప్రతి ఒక్కరూ కూడా మనం ఎదుగుతున్నాం అని అంటే మనల్ని చూసి ఈర్ష్యపడబోతున్నారు. వాళ్ళు మనతో ఎప్పుడూ కూడా మంచిగానే మాట్లాడుతూ మీ నుంచి కోరుతూనే లాభం తీసుకుంటూ ఉంటారు. అదేవిధంగా మీ వెనకాల వారు చేరి గోతులు తీస్తూ ఉంటారు. కాబట్టి మీరు బంధువులతోటి, స్నేహితులతోటి, ఆ ఇద్దరు వ్యక్తులతోటి ఇదివరకు మిమ్మల్ని ఇలా చేశారు, అసలు ఎలా మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారో మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి. మన బంధువులు మనతో ఎలా ఉన్నారు, మనం సహాయం అడిగినప్పుడు వాళ్ళు మనకి సహాయం చేశారా లేదా మనల్ని కించపరిచినట్టు మాట్లాడారా, ఇవన్నీ కూడా ఒకసారి తెలుసుకొని ఇప్పటి నుండి జాగ్రత్త పడండి. ఇక వృశ్చిక రాశి వారికి అయితే ఈ వ్యక్తుల వలన నష్టం అనేది జరగబోతూ ఉంది. కాబట్టి మీరు జాగ్రత్తగా ఉండాలి. చూసారు కదా వృశ్చిక రాశి జీవితంలో ఏ విధమైన మార్పులు జరగబోతూ ఉన్నాయి అనేది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.